Hi friends, welcome to Myra. Paravasam part 10. ఒరేయ్, నేను అడిగితే నన్ను చంపేస్తుందేమోరా, నువ్వే కాపాడాలి నన్ను అంటూ వాడితో మాటలు మొదలుపెట్టింది మీనా. ఈలోపు యశస్వి వచ్చి, ఏంటే వాడితో అంత సీరియస్ డిస్కషన్ చేసేస్తున్నావు, వాడిని అడిగితే వాడేం సమాధానం చెప్తాడు, నన్ను అడుగు నేను చెప్తాను అంది యశస్వి సరదాగా. నిజంగా చెప్తావా అంది సీరియస్గా మీనా. బొట్టు పెట్టుకుంటున్న యశస్వి వెనక్కి తిరిగి చూసింది. ఏంటిది ఇంత సీరియస్గా మాట్లాడుతోంది, ఏమడుగుతోంది నన్ను అనుకొని, అడగవే, చెప్పేది అయితే తప్పకుండా చెప్తానులే అంది. యష్, నీకు మన మెంటల్ బాస్ ముందే తెలుసా అంది. అద్దం వైపు తిరిగి ఉన్న యశస్వి ఏం మాట్లాడలేదు ఒక నిమిషం. నాకెందుకో వాడు నీ గురించి ఎంక్వైరీ చేయడం, నువ్వు ఈ మధ్య మూడీగా ఉండడం చూస్తుంటే మీ ఇద్దరికీ ముందే పరిచయం ఉందేమో అని అనిపిస్తోంది. నీకు చెప్పాలనిపిస్తే చెప్పు, లేదంటే లేదు అంది మీనా. యశస్వి బాబుని తీసుకుని స్ట్రోలర్లో పడుకోబెట్టి బెల్ట్ వేసి లాక్ చేసింది. రావే కాసేపు అలా వాకింగ్ చేద్దాం అని ఇద్దరూ బయటకు వచ్చారు. మీనా, ఇన్ని రోజులుగా నన్ను చూస్తున్నావు కదా, నీతో మాత్రమే నేను మాట్లాడతాను, నీతోటే కలిసి ఉంటాను, నీతోటే కలిసి ఆఫీస్కి వస్తాను, తిరిగి హాస్టల్కి కూడా నీతోనే వస్తాను. అలాగే నేను ఏదైనా చెప్పాలనుకుంటే నీతో మాత్రమే చెప్పగలను. నువ్వు ఎప్పుడూ నా పర్సనల్ విషయాలు అడగలేదు, ఇలా ఎందుకు చేశావని కూడా నువ్వెప్పుడూ నన్ను ప్రశ్నించలేదు. నాకున్న ఏకైక స్నేహితురాలు అయిన దానివి నువ్వు మాత్రమే అని యశస్వి చెప్తూ ఉంటే మీనా అడ్డుపడింది. యష్, నువ్వు చెప్పకుండానే నిన్ను అడిగి బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదే. మహంతి గారు ఉన్నప్పుడు నువ్వు హ్యాపీగానే ఉండేదానివి. బాబు ఎవరు అనే ప్రశ్న నాలో చాలాసార్లు వచ్చినా నువ్వు చెప్పినప్పుడే నేను వినొచ్చు అని నిన్ను నేనేం ప్రశ్నించలేదు ఇంతవరకు. శౌర్య వచ్చిన తర్వాత మాత్రం నీలో ఏదో తెలియని అలజడి, చాలా చికాకుగా ఉంటున్నావు, అందరి మీద అరుస్తున్నావు. ఏం జరిగిందో నువ్వే చెప్తావని నేను ఎదురు చూస్తున్నాను. నువ్వంటే నాకు చాలా ఇష్టమే. ఎవరు ఎన్నన్నా నీలో ఎప్పుడూ నేను తప్పులు వెతకను. చాలా మంది కంటే నువ్వు లైఫ్ని బాగా లీడ్ చేయగలవని నేను అనుకుంటాను అంది మీనా. చెప్తాను మీనా, జరిగినది ఏంటో ఎవరికో ఒకరికైనా చెప్పుకోవాలి కదా. అది నీకైనా నేను చెప్తేనే నా గుండె బరువు కాస్తైనా తగ్గుతుంది అని ఇద్దరూ బాబుతో పాటు అలా చుట్టుపక్కలంతా ఒక రౌండ్ వేసి తిరిగి బాబుని తీసుకుని ఇద్దరూ హాస్టల్ చేరుకున్నారు. భోజనాలు చేసి కూర్చొని బాబుని జోకొడుతున్న యశస్వి చెప్పేది వినటానికి సిద్ధంగా ఒళ్ళో పిల్లో వేసుకుని కూర్చుంది మీనా. యశస్వికి తన గతమంతా కళ్ల ముందు ఒకసారి తెరలా కదిలింది.
విశాఖకి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న పచ్చని పల్లెటూరు సీతానగరం. ఆ ఊరిలో ఉన్నవారందరూ రైతు కుటుంబాలే. ఊరి చుట్టూ పచ్చని పొలాలు, గలగలా పారే సెలయేరు, గుడి బడితో పాటు అన్ని డాబా ఇళ్లే. సిటీకి ఊరు దగ్గరే కావడంతో ప్రతిరోజు చదువుకోవటానికి పిల్లలు, కాలేజీకి వెళ్లేవాళ్ళు, చిన్న పనుల మీద సిటీకి వెళుతూ కావలసిన సరుకులు తెచ్చుకునేవాళ్ళు. వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళటానికి ప్రతిరోజు ఊరిలోకి 2-3 సార్లు తిరిగే బస్సులు, ఆటోలు, బైకులతో సందడిగా ఉంటుంది సీతానగరం ఎప్పుడు. పెద్దవాళ్ళందరూ వ్యవసాయానికి పట్టం కడితే చిన్నవాళ్ళందరూ చదువులు కావాలనుకుంటూ సిటీ చుట్టూ తిరుగుతూ సాయంత్రానికి అందరూ పల్లెకు చేరుకునేవారే. అలాంటి సీతానగరానికి మొకటం లేని మహారాజు ఆ ఊరి ప్రెసిడెంటు మాధవయ్య గారు, ఆయన భార్య లక్ష్మీదేవి. వారికి ఇద్దరు పిల్లలు, శ్రావణి, ఆదిత్య. మాధవయ్య గారు పేరుకు తగినట్టే మాధవుడిలా భార్యను ప్రేమిస్తూ కుటుంబానికి అత్యంత దగ్గరగా ఉండాలనుకునే వ్యక్తి. ఊరిలోకి ప్రవేశించగానే ప్రధాన వీధిలోనే పెద్ద మండువాలోగిలి ఉన్న ఇల్లు, పెద్ద స్తంభాలతో కూర్చోవటానికి వీలుగా పెద్ద పెద్ద ఎత్తైన అరుగులతో పాతకాలపు ఇల్లు అయినా కొత్త నగిషీలు అద్దుకొని చాలా అందంగా ఉంది మాధవయ్య గారి ఇల్లు. ఆయన ఆ అరుగు మీద కూర్చొని సమస్యలు తీరుస్తూ సరదాగా ఊరివారితో మాట్లాడుతూ నలుగురితో లోకాభిరామాయణం చెప్పుకుంటూ ఉంటారు. చిన్న పెద్ద అందరూ సాయంత్రం అయ్యేసరికి అక్కడికి చేరుకునేవారే. ఇంటి వెనక వైపంతా ఆవుదూడల అరుపులు, ఇంటి చుట్టూ చల్లని గాలిని ఇచ్చే చెట్లు, ఇంటి మధ్యలో పెద్ద ఉయ్యాల బల్ల, చిన్న సైజు బృందావనంలా ఉండే తన ఇల్లంటే ఎంతో ఇష్టం మాధవయ్య గారికి. ఆ ఊరిలో ఏ చిన్న తగాదాలైనా ఏ చిన్న సమస్యలైనా పరిష్కరిస్తూ వాటిని పెద్దది కానివ్వకుండా సామరస్యంగా నలుగురితో కలిసి వెళ్ళిపోవాలనుకునే మంచి వ్యక్తి. ఆయనంటే ఊరివారందరికీ చాలా గౌరవం. ఆయనకు కూతురు శ్రావణి అంటే పంచప్రాణాలు. శ్రావణి పుట్టిన 15 సంవత్సరాల తర్వాత మళ్ళా ఆదిత్య కడుపులో పడ్డాడు లక్ష్మీదేవికి. కొంచెం వయసైన తర్వాత కాన్పు కావటంతో చాలా జాగ్రత్తగా చూసుకున్నారు భార్యని మాధవయ్య గారు. లక్ష్మీ లక్ష్మి అని పదే పదే పిలవనిదే ఆయన నోరు ఊరుకోదు. ఇంట్లో ఉన్నంతసేపు ఆయనకు భార్యతోటే సరసమైన విరసమైన. లక్ష్మీకి కూడా భర్తే లోకం, పిల్లలే ప్రపంచం. పక్కనే ఉన్న వెంకటాపురం ప్రెసిడెంటు రాఘవరావుకి మాధవయ్య గారికి సరిహద్దుల విషయంలో ఎప్పుడూ చిన్న చిన్న తగాదాలు రావటం, వాటిని మళ్ళీ సర్ది పెట్టుకోవటం పరిపాటి అయిపోయింది. కాలం ఎవరికోసమో ఆగదు అన్నట్టు పరుగులు పెడుతూనే ఉంది. శ్రావణి డిగ్రీలో జాయిన్ అయ్యి చదువుకోవటానికి ప్రతిరోజు సిటీకి వెళ్ళి తిరిగి వచ్చేది. పల్లెటూరు కావటంతో తరచుగా రాఘవయ్య గారు మాధవయ్య గారు ఒకరికొకరు ఎదురుపడుతూనే ఉండేవారు. రాఘవయ్యని చూసిన మాధవయ్య గారు మాత్రం ఎప్పుడూ స్నేహంగా నవ్వుతూనే ఉన్నా రాఘవయ్య గారు తమ మధ్య జరిగిన గొడవల్ని తలుచుకుని మొహం తిప్పుకుంటూ ఉండేవాడు.
ఇక ఆదిత్య చిన్నవాడు కావటంతో ఆ ఊరిలోనే ఉన్న స్కూల్లో చదివించేవారు మాధవయ్య గారు. ఆదిత్యకు అక్కంటే పంచప్రాణాలు. ఎప్పుడూ అక్క చుట్టూ తిరుగుతూ ఏదో ఒక అల్లరి చేస్తూ తనకు కావాల్సింది తీసుకుంటూ పాఠాలు చెప్పించుకుంటూ అక్కతోనే ఆటలాడుతూ ఉండేవాడు. శ్రావణికి కూడా తమ్ముడంటే చాలా ఇష్టం. ఒకరోజు కాలేజీకి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిన శ్రావణి సాయంత్రానికి ఇంటికి తిరిగి రాకపోవటంతో మాధవయ్య గారిలో కంగారు మొదలైంది. కూతురు కోసం ఎవరెవరికో ఫోన్లు చేసినా ఫలితం లేకపోయింది. ఆ రాత్రంతా కూతురు వస్తుందని ఎదురు చూస్తూనే గడిపారు ఆయన. మరునాడు ఉదయం అందరూ చెప్పిన మీదట ఇక ఊరుకుని లాభం లేదని పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని అనుకుని తయారై బయటకు వచ్చేసరికల్లా పరుగు పరుగున ఒక వ్యక్తి వచ్చి, అయ్యగారు, మన అమ్మాయి గారు పక్క ఊరి రాఘవరావు గారి అబ్బాయి సుధాకర్ని పెళ్లి చేసుకుందంటండి, అందరూ చెప్పుకుంటున్నారు అని చెప్పాడు వాడు. కూతురు గురించి అలాంటి వార్త ఒకటి వినాల్సి వస్తుందని అనుకోలేదు మాధవయ్య గారు. అక్కడే తెలివి తప్పి పడిపోయారు. కాసేపటి తర్వాత అందరి పరచర్యల మూలంగా తెలివి తెచ్చుకొని లేచి కూర్చొని చాలా బాధపడ్డారు. ఊరిలో పెద్ద మనిషిగా చలామణి అవుతున్న తన పరువు తీసేసింది తన కూతురు అనుకుంటూ చాలా బాధపడ్డారు. అందరి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చినందుకు ఎంతో చింతించారు మాధవయ్య గారు. అప్పటికి 7 ఏళ్లు ఉన్న ఆదిత్యకి అక్క ఎందుకు రాలేదో, తండ్రి ఎందుకు బాధపడుతున్నాడో విషయం తెలిసినా అర్థం చేసుకునేటంత తెలివితేటలు లేకపోయాయి. జరిగిపోయినది ఏదో జరిగిపోయిందని ఎంతమంది ఎన్ని విధాలుగా నచ్చజెప్పినా మళ్ళీ కూతుర్ని చూడటానికి కానీ ఆ ఊరెళ్ళి కూతుర్ని తనతో తెచ్చుకోవటానికి కానీ మాధవయ్య గారు ఇష్టపడలేదు. కూతురు మొహం చూడటానికి కూడా ఇష్టపడలేదు ఆయన. భర్త మాటే తన మాట కాబట్టి లక్ష్మి కూడా భర్త మాటను జవదాటక ఉన్న చోటనే ఉండిపోయింది. కూతురు అలాంటి పని చేయటం ఊరిలో తనకి చాలా పరువు తక్కువని భావించారు మాధవయ్య గారు. దానితో ఆయన ఆరోగ్యం బాగా దెబ్బతినింది. అతనికి ఊరిలో వారందరూ తన అనుకున్న వాళ్లే తన వెనక చిన్నచూపు చూస్తూ కూతురు వెళ్ళిపోయిందంటూ మాట్లాడుకోవటం భరించలేకపోయారు. ఇంట్లో ఎటువైపు చూస్తున్నా కూతురే కనిపించడం, నాన్న అని పిలిచినట్టుగా అనిపించడంతో బాగా దిగులు పడిపోయారు. లక్ష్మి మాత్రం మనసు రాయి చేసుకొని దిగజారిపోతున్న మాధవయ్య గారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, చూడండి, మీకు అమ్మాయి మీద ప్రేమ ఉంటే వెళ్ళి తీసుకొచ్చుకోండి, లేదా పూర్తిగా దాన్ని వదిలేశామని అనుకోండి, అంతేకాని దానిని తీసుకురాకుండా మీరు అది వదిలేసి వెళ్ళిపోయిందనే బెంగతో రోజురోజుకి మీ ఆరోగ్యం పాడు చేసుకోవటం ఏం బాలేదు అని నచ్చచెప్పారు. కనీసం మన ప్రేమకి కూడా విలువ ఇవ్వకుండా మనల్ని వదిలేసి వెళ్ళిపోయిన దాన్ని ఇంటికి ఎలా తీసుకురమ్మంటావు లక్ష్మి? అది కూడా ఆ రాఘవరావు కొడుకుతో వెళ్ళిపోయింది. కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. అంటే నా మాట అంటే దానికి విలువ లేనట్టే కదా అని భార్యతో చెప్పుకొని బాధపడ్డారు మాధవయ్య గారు.
నేను కూడా చెప్పేది అదేనండి. రాఘవరావు కొడుకు కాబట్టే అది కూడా చెప్పలేకపోయిందేమో, మీరు ఒప్పుకోరేమో అని అనుకుని ఉంటుంది. ఇప్పటికీ మించిపోయింది లేదు, అమ్మాయిని తెచ్చుకుందామండి అంది లక్ష్మి. నా పౌరుషాన్ని చంపుకొని ఆ ఇంటి గుమ్మం తొక్కలేను లక్ష్మి. ఆ రాఘవరావు మామూలుగానే నేను పరిచయంగా పలకరించినా పలకడు, నవ్వినా చూడనట్టే వెళ్ళిపోతాడు. అలాంటి వాడి గుమ్మంలోకి వెళ్ళి నా కూతురు కోసం నేను నా వ్యక్తిత్వాన్ని చంపుకోలేను అని రోజులు అలాగే గడుస్తున్నా బాధపడుతూ కూర్చున్నారాయన. ఇంట్లో అక్క లేకపోవటంతో ఆదిత్యకి అరక్షణం కూడా గడిచేది కాదు. చూస్తుండగానే 3 ఏళ్లు గడిచిపోయాయి. శ్రావణికి ఒక కూతురు పుట్టిందని తెలిసింది మాధవయ్య గారికి. మనసులో చాలా సంతోషపడ్డారు భార్యాభర్తలు ఇద్దరు. కూతురు మీద ఉన్న కోపం కూడా పోయి, పోనీలే పిల్ల ఎక్కడున్నా సంతోషంగా ఉండడమే కావాలి, అది కావాలనుకున్న జీవితంలోనైనా అది ఆనందంగా ఉండాలని సరిపెట్టుకున్నారు ఇద్దరు. కూతురు మీదున్న కోపం కూడా పోయి సంతోషంగా ఉండాలని ఆనందంగా సరిపెట్టుకున్నారు. ఇప్పుడిప్పుడే కొంచెం శ్రావణిని మర్చిపోతూ మనుషుల్లో పడుతున్న మాధవయ్య గారికి అనుకోని వార్త మళ్లీ కృంగదీసింది. పొలానికి వెళ్ళి వస్తున్న సుధాకర్ అక్కడే ఉన్న దిగుడు బావిలో పడి ప్రాణాలు వదిలాడన్న విషయం తెలిసి కూతురి మొహం కళ్ల ముందే కదిలింది. కానీ అప్పటికీ పౌరుషంగా గుమ్మం దాటి అడుగు వెయ్యలేకపోయారు బయటికి. ఇప్పుడైనా వెళ్ళి మన పిల్లను మనం తెచ్చేసుకుందామండి అని ఏడ్చింది లక్ష్మి కూతురు కోసం. భార్య అడిగిన దానికి కూడా అతడి నుంచి మౌనమే సమాధానమైంది. ఇవేమీ తెలియని ఆదిత్య మామూలుగానే స్కూలుకి వెళ్ళి వస్తున్నాడు. ఒకరోజు మాధవయ్య గారింట్లో పనిచేస్తున్న పాలేరు పక్క ఊరు నుంచి తెలిసిన మనిషి రావటంతో వాళ్ళిద్దరూ పెరట్లో పనులు చేసుకుంటూ మాట్లాడుకోవటం మాధవయ్య గారి చెవిన పడింది. ఒరే రాము, నువ్వు రాఘవయ్య గారి దగ్గరే పనిచేస్తున్నావు కదా, మా అమ్మాయి గారు అక్కడే ఉంటారు చూసేవరా అని అడిగాడు మల్లిగాడు. ఆ అమ్మ గురించి చాలామంది ఊర్లో చెప్పుకుంటూ ఉంటారా, చాలా మంచిది. సుధాకర్ బాబు ఉన్నప్పుడు చాలా బాగా చూసుకునేవాడట. ఎప్పుడైతే ఆ బాబు చచ్చిపోయాడో అప్పటి నుండి ఆ అమ్మకు కష్టాలు మొదలయ్యాయి. సుధాకర్ బాబు ఆ అమ్మను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురావటం రాఘవయ్య బాబుకి కూడా ఇష్టం లేదు. కానీ కొడుకుని వదులుకోలేక ఇద్దరిని ఇంట్లోనే అట్టపెట్టుకున్నారు. సుధాకర్ బాబు ఉన్నంతకీ ఆ అమ్మకి రాజభోగమే జరిగింది. ఎప్పుడైతే సుధాకర్ బాబు వెళ్ళిపోయాడో అప్పటి నుంచి ఆ అమ్మని ఇంట్లో పని మనిషిలా చూస్తున్నారంట. అయినా ఈ ఉన్నోళ్ళకి ఇదేం పోయే కాలంరా, పెద్దోళ్ళని అంటారే గాని మీ బాబుగారు మాత్రం ఒక్కసారైనా వచ్చి పిల్లని చూసుకున్నారా, పోనీ తీసుకొచ్చుకున్నారా? అల్లుడు చనిపోయాడన్నా కనీసం కూతుర్ని చూడటానికి కూడా రాలేదు. ఇప్పుడు మాత్రం వస్తారా? ఎన్ని ఎన్ని కష్టాలు పెడుతున్నారో అట ఆ అమ్మాయి గారిని. కులం ఒకటి కాకపోయినా పిల్లలు మన పిల్లలు కాకుండా పోతారా ఏంట్రా? వీళ్ళ పిల్లల్ని వీళ్ళే చూసుకోలేకపోతే మనకేం మంచి చేస్తారు చెప్పు వీళ్ళేంట్రా మనకి గ్రామ పెద్దలు అన్నాడు రాము. ఉష్, ఏంట్రా గట్టిగా మాట్లాడుతున్నావు, నెమ్మదిగా మాట్లాడు, అవన్నీ పెద్దోళ్ళ విషయాలు, పెద్ద విషయాలు, మనకెందుకు చెప్పు అని కసురుకున్నాడు మల్లిగాడు. వినకూడదనుకుంటూనే అప్పుడే అటుగా వచ్చిన లక్ష్మిగారు మాధవయ్య గారు ఇద్దరూ విన్నారు వాళ్ళ మాటల్ని. వెంటనే మల్లిగాడిని కేకేసి వాడిని ఇలా తీసుకురా అని పిలిచారు మాధవయ్య గారు. ఇద్దరూ గతుక్కుమన్నారు. ఒరే అయ్యగారు విన్నారేమోరా నీ మాటలు అని భయం భయంగా వచ్చి ఇద్దరూ మాధవయ్య గారి ఎదురుగా నిలబడ్డారు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.